ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మేషరాశి జాతకులకి అక్టోబర్ నెలలో ప్రతి కార్యములో కూడా ఉత్సాహము విపరీతంగా ఉంటుంది. మీకు ఉన్నటువంటి అనుభవంతోనో మీకు ఉన్నటువంటి పరిజ్ఞానముతోనో ప్రతి దాంట్లో కూడా మీరు ఉత్సాహంగా పాల్గొనటాన్ని మనం చూడవచ్చు. అలాగే ఇటువంటి సందర్భంలోనే కొన్ని తొందరపాటు నిర్ణయాలని కూడా గోచారమురీత్యా అక్టోబర్ మాసంలో మీరు తీసుకునేటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి మేషరాశి జాతకులందరూ కూడా స్పష్టంగా ఏదైనా ఒక స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకునే ముందు బాగా ఆలోచన చేయటము, అలాగే తీసుకున్నటువంటి నిర్ణయానికి ఎంతవరకు మీరు కట్టుబడి ఉండగలరో తెలుసుకోవటము అవశ్యం. నేను మీకు ఒక విషయాన్ని కూడా తెలియచేస్తున్నాను. మేషరాశి జాతకులు ఎవరైతే తొందరపాటు నిర్ణయాన్ని తీసుకుంటారో దాని యొక్క ప్రభావము అతి త్వరలోనే మీరు అనుభవించక తప్పదు. కాబట్టి అది శుభ ఫలితమైతే మంచిదే. ఏమాత్రము మీరు తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయం వలన కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మీకు చేకూరితే మీరు తట్టుకోవటం కష్టం. అలాగే పెద్దల దగ్గరికి వెళ్ళినా, గురువుల దగ్గరికి వెళ్ళినా, ముఖ్యంగా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళినా వినయ విద్రుతలతో మీరు ప్రవర్తించటం అనేటువంటిది మీ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుంది. అహంకారంతో కానీ, అసందర్భంగా కానీ, ఏదో మనసులో ఒక ద్వేషాన్ని పెట్టుకుని కానీ వారి దగ్గర మీరు నడుచుకున్నట్లయితే కొన్ని ప్రమాదాలు మీకు తప్పవు.
మేషరాశి జాతకులు విద్యార్థులు విద్యాబుద్ధుల మీద శ్రద్ధాశక్తులతో ఉంటారు. మీరు ఎంత కష్టపడి చదవగలిగితే మీకు అంతకి వెయ్యింతల మార్కులు వస్తాయని ఖరాఖండిగా తెలియచేస్తున్నారు. చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. అలాగే ఎక్కువగా ఆటలు, గేములు వీటన్నిటిని కూడా కట్టుబెట్టండి. ఏదైనా మీకు బోరు కొడుతోంది, కాలక్షేపం అవ్వట్లేదు అనుకున్న సమయంలో సమాజానికి ఉపయోగపడేటువంటి పనులను చేయండి. అంతే తప్ప ఎందుకు కొరకానేటువంటి పనులను చేసి సమయాన్ని వృధా చేసుకోకండి. అలాగే అక్టోబర్ నెలలో మేషరాశిలో విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి స్థానచల ప్రభావం గట్టిగా కనబడుతోంది. వాళ్ళకి ఉన్నటువంటి భయమే వాళ్ళకి కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ముందుగా మీ స్వజాతకాన్ని పరిశీలన చేసుకుని ఉన్నటువంటి గ్రహములకి శాంతిని ఆచరణ చేయటం ఉత్తమం. ఇక్కడ అక్టోబర్ నెలలో బంధుమిత్రులతో కూడా ఎక్కువగా మేషరాశి వారు కలయిక ఉంటుంది, సంబంధాలు ఉంటాయి, చర్చాగోష్ఠి ఉంటుంది. దీంట్లో ఎవరికీ కూడా మధ్యవర్తిత్వాన్ని వహించవద్దు మేషరాశి వారు. అలాగే స్పెక్యులేషన్ వ్యవహారాలతో దూరంగా ఉండమని నేను మీకు సూచిస్తున్నాను. అధిక నష్టము ఈ యొక్క షేర్ మార్కెట్ ద్వారానే మీకు కలిగేటువంటి ప్రమాదం ఉన్నదేమో అని నాకు అర్థమవుతుంది. కాబట్టి అది జూదములాగా ఆడేటువంటి వాళ్ళు కట్టుబెట్టండి. అలాగే మధ్యవర్తిత్వం ఉండేటువంటి వ్యవహారాల యందు కూడా చాలా జాగ్రత్త పడాలి. అసలు దూరకుండా ఉంటే ఉత్తమం. స్త్రీలు కొత్త కొత్త పరిచయాల ద్వారా కొంత మానసిక క్షోభకి గురవుతారు. కాబట్టి కొత్త వ్యక్తులతో పరిచయం కాకండి. ఎవరిని నమ్మే విధంగా ఈ రోజులు లేవు. గతములాగా మనకి ప్రతిదీ కూడా ఎవరు చెప్పి చేయట్లేదు. మనకి ఏదో ఒక సామెత చెప్పినట్టుగా తేనె పూసిన కత్తుల్లాగా మన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క కోర్టు వ్యవహారాలు కానీ, న్యాయపరమైనటువంటి పోరాటాలు కానీ కొంత ఊరటని కలిగిస్తాయి. మీలో ఒక మంచి బలము కూడా ఏర్పడుతుంది. పౌర్ణమి తరువాత ఈ యొక్క అక్టోబర్ నెలలో పౌర్ణమి తర్వాత మేషరాశి వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వస్తుంది. ఇక్కడ మనము కొన్ని కొన్ని సందర్భాల యందు ఎదుట వ్యక్తులతో మనం ఉండేటువంటి ధోరణి బట్టి వాళ్ళు మన మీద కొన్ని నిందలు కూడా వేస్తారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అలాగే ఈ యొక్క ఆరోగ్య విషయంలో కూడా ప్రాణాయామము చేయటము, శాకాహారాన్నే భోజనము చేయటము, ఎంగిలి పదార్థాలను తినకుండా ఉండటము ఉత్తమం. పౌర్ణమి తర్వాత మేషరాశి వారికి స్వప్న బాధలు కూడా ఉంటాయి. అంటే స్వప్నములో సర్పాలు కనిపించటము, ఏదో బాగా కావాల్సినటువంటి ఇద్దరు ముగ్గురు కొట్టుకుంటున్నట్టు కనిపించటము, రెండు జంట నాగులు యుద్ధము చేస్తున్నట్టు కనిపించటము కూడా దృశ్యములు కలుగుతాయి. రాహు ప్రభావం ప్రారంభమవుతోంది అని తెలుసుకోండి. అలాగే వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి సంబంధములు మాట్లాడుతూనే ఉంటారు. కానీ ఎందుకో ఒకళ్ళకి నచ్చినా ఇంకొకరికి నచ్చకపోవటం అనేటువంటిది కొంత మనోవ్యధ. ఇష్టమైనటువంటి వివాహాన్ని చేసుకుంటానికి స్త్రీలు మేషరాశిలో ఉన్నటువంటి వారు మక్కువ చూపుతారు. తప్పనిసరిగా తల్లిదండ్రుల మాట వినండి, మీ భవిష్యత్తు బాగుంటుంది. ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి పౌర్ణమి తర్వాత. ముఖ్యంగా స్వజాతకాన్ని మీరు ఒకసారి మీ పర్సనల్గా మీ జాతకాన్ని చూపించుకుని గ్రహశాంతిని ఆరాధన చేయండి. రానున్న రోజుల్లో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. తొందరపాటు పడి అప్పు చేయటము కానీ, అప్పు ఇచ్చేటువంటి వ్యక్తులతో మధ్యవర్తిత్వం ఉండటము కానీ ఏమాత్రము శుభప్రదము కాదు మేషరాశి జాతకులకి. వ్యాపారములు యందు లాభాన్ని ఏ విధంగా అయితే మీరు పసిగట్టగలుగుతారో నష్టాన్ని కూడా పసిగట్టగలుగుతారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. వాహన ప్రమాదాలు కూడా ఏమాత్రము ఈ మాసంలో లేవు. అయినప్పటికీ అజాగ్రత్త వలదు. ముఖ్యంగా గురువులని పెద్దలని గౌరవించుకుని మాట్లాడండి. మీ పిల్లలకి మంచి సంస్కారాలని నేర్పండి. తొందరపాటుతో ఏ నిర్ణయాన్ని తీసుకోవద్దు. గ్రహస్థితులు కొంత ఎడమొహం పెడమొహంగా ఉన్నాయి కాబట్టి కొంత మానసిక క్షోభ ఉంటుంది. ఇష్టదైవ ఆరాధన, స్వజాతక పరిశీలన చేసుకుని గ్రహశాంతి, నవగ్రహ స్తోత్ర పారాయణ, అలాగే ఆదివారము అన్నదానం చేయటము ద్వారా మేషరాశి జాతకులు శుభ ఫలితాలని పొందుతారనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. దేవి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి.
ఈ యొక్క 2025వ సంవత్సరము సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు దేవీ నవరాత్రుల్ని మనం శరన్నవరాత్రుల్ని ఆచరణ చేసుకుంటున్నాం. ఈ యొక్క శరన్నవరాత్రుల్లో అత్యంత విశేషముగా శ్రీ శుభంకరి దేవస్థానం పీఠంలో శతచండీ యాగాన్ని చేస్తున్నాం. శత అంటే 100, 100 సార్లు దుర్గా సప్తశతి పారాయణని చేయిస్తూ మరియు ప్రతిరోజు కూడా ఒక 1000 సార్లు అమ్మవారి యొక్క మూల మంత్రంని జపము హోమాన్ని ఆచరణ చేయిస్తూ, అలాగే ఈ 11 రోజులు కూడా ప్రతిరోజు చండీ హోమాన్ని చేస్తూ శతచండీ యాగాన్ని మనం ఆచరణ చేస్తున్నాం. ఇది చాలా విశేషమైనటువంటి యజ్ఞం. ఎందుకంటే అమ్మవారి శ్లోకంలో చెప్పినట్టుగా విధానంగానే దేవి అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే సకల సౌభాగ్యాలు, సకల విద్యలు, సకల లక్ష్మీ కటాక్షములు మనకి ప్రాప్తి చెందుతాయి. మనకి ఉన్నటువంటి అంతఃశత్రువులు, బాహ్య శత్రువులు కూడా ఈ యొక్క యజ్ఞము ద్వారా నివృత్తి అవుతారు. రాజకీయ పరంగా కానీ, న్యాయ వ్యవస్థతో పోరాటము కానీ, లేకపోతే భూ సంబంధిత విషయాలలో ఇరుక్కున్నా కానీ, లేకపోతే కుటుంబ కలహాల నుంచి కానీ, అలాగే వ్యాపారములో కానీ ఉద్యోగములో కానీ ఉన్నటువంటి చికాకులని మనము తొలగించుకోవాలి అంటే గనక ఏకైక బ్రహ్మాస్త్రము ఏమిట్రా అంటే చండీయాగం. అందుకనే అన్నారు కలో చండీ వినాయకం. కలియుగములో చండీ అమ్మవారిని ఆరాధన చేసిన, గణపతిని ఆరాధన చేసిన ఇట్టే మనం అనుకున్నటువంటి కార్యాలన్నిటినీ కూడా మనము సిద్ధింప కలిగించుకోగలుగుతాం. ఇది ఒక సులభతరమైనటువంటి అవకాశం మానవులకి. ఎందుకంటే సామూహికంగా ఈ యాగం జరుగుతోంది. మీరు కూడా ఈ యొక్క యాగంలో పాలు పంచుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇతర వివరాలకి కింద కనబడుతున్నటువంటి నెంబర్ని సంప్రదించి మీ యొక్క గోత్రనామాలని నమోదు చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై శుభంకరి.